ఇటీవల కురుస్తున్న వర్షాలకు కర్ణాటకలోని విరూపాక్ష దేవాలయం ఒక భాగం కుప్పకూలింది. విరూపాక్ష దేవాలయం గురించి. ఇది శివుని రూపమైన విరూపాక్ష భగవానుడికి అంకితం చేయబడిన హిందూ దేవాలయం. స్థానం. ఇది కర్ణాటకలోని విజయనగర జిల్లాలో హంపిలో ఉంది. ఇది యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించబడిన హంపిలోని మాన్యుమెంట్స్ సమూహంలో భాగం. ఇది తుంగభద్ర నది దక్షిణ ఒడ్డున ఉంది. చరిత్ర ప్రకారం, ఈ ఆలయం క్రీ శ ఏడో శతాబ్దంలో ప్రారంభమైనప్పటి నుండి నిరంతరాయంగా పనిచేస్తోంది మరియు ఇది భారతదేశంలోని పురాతన ఆలయాలలో ఒకటి. వాస్తవానికి ఒక చిన్న, వినయపూర్వకమైన పుణ్యక్షేత్రం. ఇది విజయనగర రాజుల పాలనలో ప్రస్తుత వైభవానికి విస్తరించబడింది, అయితే చాళుక్యుల మరియు హొయసల యుగాలచే దాని ఆలయానికి చేర్పులు కూడా చేయబడ్డాయి. ఆర్కిటెక్చర్. ఇది దక్షిణ భారత నిర్మాణ శైలిలో నిర్మించబడింది. హంపి యొక్క నిరంతరాయంగా పనిచేసే ఏకైక ఆలయం. ఇది గర్భగుడి, స్తంభాల మందిరాలు మైనస్ వంద స్తంభాలతో కూడిన అత్యంత విస్తృతమైనది, పూర్వాలు, పెద్ద గోపురాలు మరియు అనేక చిన్న మందిరాలు, అలాగే ఆలయ వంటగది మరియు పరిపాలనా కార్యాలయాలు ఉన్నాయి. దీనికి మూడు గోపురాలు ఉన్నాయి. తూర్పు గోపురం అతిపెద్దది, తొమ్మిది అంతస్తులు మరియు యాభై మీటర్ల ఎత్తు. మిగిలిన రెండు ఆలయ సముదాయం లోపలి తూర్పు మరియు లోపలి ఉత్తరం వైపున ఉన్న చిన్న గోపురాలు. అనేక హిందూ దేవతల అందమైన శిల్పాలు గోపురాల బయటి ముఖాలను అలంకరించాయి. ఇవి కాకుండా, బిల్డర్లు ఆలయాన్ని నిర్మించడానికి రెక్టిలినియర్ లైట్ థియరీ మరియు పిన్హోల్ కెమెరా ప్రభావం వంటి భౌతిక సూత్రాలను ఉపయోగించారు. ఫ్రాక్టల్స్, జ్యామితి, కాంప్లెక్స్ మ్యాథమెటిక్స్ మరియు ఫైబొనాక్సీ నంబర్ సీక్వెన్స్ వంటి గణిత భావనలతో పాటు ఆలయాన్ని నిర్మించారు. నిర్మాణం యొక్క అత్యంత ఆసక్తికరమైన భాగం లోపలి గోడపై ఉన్న దాని టవర్ యొక్క విలోమ పిన్హోల్ చిత్రం.